రూల్ అనేది ఎవరికైనా ఒకటే, ముఖ్యమంత్రికైనా ఒకటే రూలే, సామాన్యునికైనా ఒకటే రూలే. అదే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎవరైనా సామాన్యుడు కనుక చేసి ఉంటే, ఎవడైనా సామాన్యుడు కనుక ఒక రేకుల షెడ్ వేసుకుని ఉంటే, ఇల్లీగల్గా రేకుల షెడ్ వేసుకుంటే కనుక గమనుంటారా అధ్యక్ష? వెంటనే పోతారు అధికారులు అక్కడికి వెళ్ళి, వెంటనే అధికారులు అక్కడికి పోయి ఆ రేకుల షెడ్ను వెంటనే తీసేసే కార్యక్రమం చేస్తారు. ఏమంటే సామాన్యుడు కాబట్టి, సామాన్యుడు కాబట్టి తీసేస్తారు. అదే అదే ఒక రేకుల షెడ్ వేసుకున్న సామాన్యునికి ఒక న్యాయము, అదే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి ఏకంగా ఇలా ఇల్లు కట్టుకొని చూడధ్యక్ష, ఒకసారి ఒక్కసారి అందరినీ కూడా చూపిస్తా ఉన్నాను అధ్యక్ష, డైరెక్ట్గా రివర్ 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 పక్కనే ఏకంగా ఈ మాదిరిగా ఇల్లులు కట్టుకొని ఫ్లడ్ కోర్సునే ఏకంగా అడ్డుకునే పరిస్థితి జరుగుతూ ఉంటే ఇంకా ముఖ్యమంత్రులకు ఒక రూలు, అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక రూలు, చివరికి ప్రతిపక్షంలో chandrababu నాయుడు గారు అయితే ఆయనంతటా ఆయన నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు, నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటాడు, నలభై ఏళ్ళ రాజకీయ రాజకీయ చరిత్ర అంటాడు. ఏంది అధ్యక్ష రాజకీయ చరిత్ర? ఒక నలభై ఏళ్ళ వయసులో రాజకీయ చరిత్ర ఉంటే నలుగురికి రోల్ మోడల్గా ఉండాలి. ఆ రాజకీయ చరిత్ర నలుగురు చూసి అలాంటి నాయకుడు మా నాయకుడు అని చెప్పుకునే పరిస్థితిలో ఉండాలి. కానీ ఈ మాదిరిగా అధికారంలో ఉన్న వ్యక్తులే రూల్స్ మాకు మాకు పాటించవు, సామాన్యునికైతే ఒక రకమైన రూలు, అధికారంలో ఉన్న మాకైతే వేరే రకమైన రూల్స్ అని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళే మెసేజ్ పంపించడం మొదలు పెడితే అసలు ఈ వ్యవస్థ బతకదు అధ్యక్ష. అందుకనే మొట్టమొదటగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ రిమూవల్ చేసే కార్యక్రమం ఎక్కడి నుంచి శ్రీకారం చుట్టాము అని అంటే, మొట్టమొదటగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా కట్టిన అదే గ్రీవెన్స్ హాల్లో ఎక్కడైతే కలెక్టర్ల మీటింగ్ జరిగిందో, ఎక్కడైతే మొత్తం వ్యవస్థ అంతా పోయి ఎక్కడైతే కూర్చొని ఉందో అదే బిల్డింగ్నే అక్కడే మొట్టమొదటి రోజే డిమాలిషన్ అక్కడే చేయడం మొదలు చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాము అధ్యక్ష. ఇచ్చిన తర్వాత ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళే, ఆ రోడ్డు మీద ఉన్న ఉన్న అన్ని బిల్డింగ్స్ కూడా ఆర్డర్స్ ఇచ్చాము, వెంటనే వెకేట్ చేయండి, వెకేట్ చేయకపోతే ఈ బిల్డింగ్స్ కూడా డిమాలిష్ చేయబడతాయని చెప్పి చెప్పాం. నిజంగా తప్పు చేసిన వాడు ఏ రకంగా బిహేవ్ చేస్తారంటే chandrababu నాయుడు గారు ఆయన వెనకాలన్న ఎమ్మెల్యేలు అదే పరిస్థితి. ఇవ్వాల్సిన దాంట్లో ఇవ్వాల్సిన దాంట్లో పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో సున్నా వడ్డీ రైతులకు ఇవ్వాలి అని అంటే పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తే తప్ప సున్నా వడ్డీ ఇవ్వలేము అని చెప్పి ఏకంగా వాళ్ళ డిపార్ట్మెంట్లే వాళ్ళకే ఇంత క్రాప్ ఇంత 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 పంట రుణాలు తీసుకున్నారు, ఇంత కడితేనే రైతులకు సున్నా వడ్డీ అనేది ఇవ్వగలుగుతాము అని ఏకంగా పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి రైతులు అనే అని డిపార్ట్మెంట్ చెబితే అందులో కేవలం ఐదు శాతం ఐదు పైసలు కేవలం ఐదు పైసలు ఇచ్చి ఆరు వందల కోట్ల ఐదు పైసలు ఇచ్చి తొంభై ఐదు శాతం ఎగరగొట్టేసి మళ్ళీ సున్నా వడ్డీ పథకం మేము బ్రహ్మాండంగా చేశాము, సున్నా వడ్డీ పథకం గతం నుంచే ఉంది, సున్నా వడ్డీ అన్న పథకం అన్నది సున్నా వడ్డీ అన్న పథకం బ్రహ్మాండంగా మేము చేశాము అని చెప్పుకునే అధ్వానమైన పరిస్థితిలో వీళ్ళు చేస్త మాట్లాడుతూ ఉన్నారంటే నిజంగా వీళ్ళ మనస్సాక్షిని వీళ్ళంతా కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా దమ్మిడి ఇవ్వలేదు అని చెప్పి, రూపాయి ఇవ్వలేదు అని చెప్పి ఎవడైనా అంటే దాని అర్థం లక్ష రూపాయలు ఇవ్వాల్సిన చోట నేను రెండు రూపాయలు ఇచ్చాను, దమ్మిడి కన్నా నేను ఎక్కువగానే ఇచ్చాను కాబట్టి నేను ఇచ్చేశాను అని చెప్పి చెప్పుకునే అంత సిగ్గుమాలిన పరిస్థితిలో ఏకంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు chandrababu నాయుడు గారితో సహా ఉన్నారు అని అంటే సిగ్గుతో తల వంచుకోవాలి మీరంతా అని చెప్పి కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇదే విధంగా అధ్యక్ష, వీళ్ళు చేసిన మోసానికి దాదాపుగా పదకొండు వేల కోట్ల రూపాయలు రైతులు మోసపోతే ఈ వడ్డీ లేని రుణమాఫీ అన్న పథకం ద్వారా పొదుపు సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మలు ఈయన చేసిన మోసానికి, ఇదే సున్నా వడ్డీ అన్న పథకం ఈయన చేసిన మోసానికి ఏ స్థాయిలో మోసపోయారో ఒక్కసారి నేను లెక్కలు చెప్తాను అధ్యక్ష. ఇవి కూడా చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష.